జై శ్రీమన్నారాయణ. ఈరోజు మేము ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్తున్నామండి. అంటే మాకు తెలిసిన వాళ్ళు అనమాట. మా ఇంటికి ఆపోజిట్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళ పాపది మ్యారేజ్ ఉండి, సో అక్కడికి నేను, మా గౌతమ్ కృష్ణ, అలాగే మా హస్బెండ్, మా పెద్దబాబు, మా తమ్ముడు, మేమందరం కలిసి వెళ్తున్నామండి పెళ్ళికి. అలాగే నేను ఈ లాకెట్ అనేది రెడీమేడ్గా చేపించుకున్నానండి. అంటే హ్యాండ్మేడ్ అనమాట. చాలామంది మిషన్స్ పెట్టి చేస్తుంటారు కదా చైన్లు అనేది. ఇంకోటి ఏంటంటే మనకు నెక్స్ట్ మంత్ ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది కదా డిసెంబర్ సిక్స్టీన్త్ నుండి. అలాగే దానికి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి శంకు చక్రాలు అలాగే మధ్యలో తిరునామం వచ్చేటట్టు ఈ లాకెట్ని చేపించుకున్నానండి నేను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మ్యారేజ్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మేము డీమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే కొంచెం సామాన్లు అనేది కొనేది ఉంది. అందుకని ఇక డీమార్ట్కి వచ్చామండి. అక్కడ మ్యారేజ్ ఫంక్షన్ చూసుకొని డీమార్ట్లో మనకు ఎలా మోసాలు జరుగుతాయి అనేది నేను మీకు ఒకసారి చెప్తానండి. ఏం లేదు, మనం డీమార్ట్కి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకు రైట్ సైడ్లో చూడండి, అక్కడ ఫస్ట్ ఏం కనిపిస్తాయి అంటే పిల్లలకు స్నాక్స్ ఐటమ్స్ కనిపిస్తాయి. ఇంకోటి ఏంటంటే మీరు బాగా గమనించి ఉంటే డీమార్ట్లో మనకు ఎక్కడా కానీ వాల్ క్లాక్స్ అనేది కనిపించవు. మనం ఒక వస్తువు కొనుక్కుందామని చెప్పి వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి మనం నాలుగైదు వస్తువులను తెచ్చుకునేటట్టు ఉంటుందన్నమాట డీమార్ట్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు బయట మనం కంపారిజన్ చేస్తే డీమార్ట్లో మనకి ఎందుకంటే డబుల్ రేట్లు కనిపిస్తాయి. నేను చాలా అబ్జర్వ్ చేశానండి డీమార్ట్లో. ఇప్పుడు బయట మనకు పావు kilo sugar twenty five rupees ఉంటాయి, డీమార్ట్లో మనకు థర్టీ ఫైవ్ రూపీస్ పెడతాడు అతను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎంఆర్పి రేట్స్ ఫార్టీ రూపీస్, కానీ డీమార్ట్ ప్రైస్ మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్ అని చెప్తాడు. ఇది కూడా ఏంటంటే మనకు ఒక్క బాక్స్ టెన్ రూపీస్ ఏమో పడుతుంది, అతనేమో నైంటీ నైన్ రూపీస్ అని చెప్తున్నాడు డీమార్ట్లో. అందుకని కొంచెం చూసి జాగ్రత్తగా కొనుక్కోండి, ఎందుకంటే మన బడ్జెట్లో వచ్చే రకంగా ఉండాలి. ఒక్క బాక్స్ నైంటీ నైన్ రూపీస్ అంట, అదే మనకు బయట మార్కెట్లో ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటాయండి. ఎందుకంటే మనం డీమార్ట్కి వెళ్ళి ఫస్ట్ అట్రాక్షన్ అయ్యే విధంగా వాళ్ళు అన్నీ రెడీ చేసి పెడతారనమాట. అవన్నీ నేను మీకు అక్కడున్న ఐటమ్స్ అలాగే కాస్ట్తో పాటు నేను మీకు చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ మిల్క్, కర్డ్ ఇవి కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే నేను ఒక రెండు పరోటాలు తీసుకున్నానండి ప్యాకెట్స్. బయట మనకు ఫార్టీ రూపీస్కి ఒకటి ఉంది పరోటా. ఇక్కడ చూడండి, ఒక్క పరోటా ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి మళ్ళీ ఆఫర్ రేట్ అని చెప్పి చెప్తున్నాడు. బయట మనకు సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉందంట, అతను మనకు ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే మేము అక్కడ డోర్ కర్టెన్స్ కూడా చూసామండి డీమార్ట్లో. జస్ట్ అవి ఏంటంటే ఫైవ్ ఫీట్స్ ఉన్నాయి, బట్ కాస్ట్ మాత్రం ఫోర్ హండ్రెడ్ మళ్ళీ ఫోర్ ఫిఫ్టీ అలా చూపిస్తున్నారు. సరే అని చెప్పేసి మేము ఏం చేసాము, ఒకసారి ఇక్కడ కంపారిజన్ చేసాము. ఆ తర్వాత మేము రైల్వే స్టేషన్, మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర కూడా మనకు అన్ని అవైలబుల్ ఉంటాయి కదా, డోర్ కర్టెన్స్, డోర్ మ్యాట్స్ అవన్నీ నేను మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అక్కడ కూడా నేను కంపారిజన్ చేశాను. బట్ ఏంటంటే ఇక్కడ ఏ విధంగా అయితే క్లాత్ ఉందో అక్కడ కూడా అదే క్లాత్ ఉంది. బట్ ఏంటంటే కాస్ట్ మాత్రం చాలా తక్కువ ఉంది మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర. అయితే డోర్ కర్టెన్స్ ఇక్కడ మనకు de mart వాళ్ళు ఎలా అంటే five feets just four ninety nine rupees, మళ్ళీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పి పెట్టారు. అదే seven seven feets door curtains నేను వన్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నానండి స్టేషన్ దగ్గర బార్గింగ్ చేసి. క్లాత్ కూడా నేను చాలా బాగుంది. అలాగే నేను డీమార్ట్లో ఏమేమి ఐటమ్స్ తీసుకున్నాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే వీడియో అనేది లెంత్ అవుతుంది. బట్ ఇంకోటి ఏంటంటే మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు మీరు ఏ ఐటమ్స్ తీసుకుంటారో అవి మాత్రమే తీసుకోండి. ఇక్కడ నుండి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను.